తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
అమ్మ, బాలు గారితో మీ ప్రయాణం రెండు ముక్కలు చెప్పండి అమ్మా. బాలు గారు మీరు అత్యధికంగా పాటలు పాడారు కాబట్టి బాలు గారు నిజంగా ఇప్పటికీ ఎవరికి
అసలు నేను పాడుతున్నప్పుడు నేను సౌందరరాజన్ గారు చాలా లీడులు. మరి ఎవరు చేశారో మాకు తెలీదు, మాకు తగ్గే, ఇద్దరికీ తగ్గే పాటలు. అప్పుడు చక్రవర్తి గారు వచ్చారు, సుశీల గారే పాడాలన్నాడు. ట్రెండ్ మారిపోయింది, అందరికీ నేనే, క్లబ్ డ్యాన్స్ దగ్గర నుంచి నేనే. మళ్ళీ ఒక ఇది వచ్చింది నాకు, ఒక వేవ్, న్యూ వేవ్.
అప్పుడు తగ్గినప్పుడు బాధపడేవారా లేకపోతే అంతా భగవత్ చిత్తం అనుకునేవారా?
బాధలు గీతలు ఏం లేవు నాకు.
ఏమి
అయ్యో ఆ పాట ఆవిడ పాడేసింది, అయ్యో నేను పాడలేదని అదేం లేదు. ఆవిడ పాడింది చాలా సంతోషం. ఇప్పుడు జానకి గారు వచ్చారంటే ఆవిడది ఒక వెరైటీ, నేను జానకి గారే పాడాము. ఆవిడ ఒక స్పెషల్ వాయిస్ ఆవిడది, అన్ని రకాలు పాడతారు ఆవిడ. ఏదో మొగాడు వాయిస్ కూడా పాడిస్తారు, అది ఇంకెవరికి ఛాన్స్ లేకుండా అన్నిటికీ అలా ఉంది ఛాలెంజ్. అమ్మాయి చాలా గ్రేట్ అది అలా ఉండడం. ఇప్పుడు వాణి జయరామ్ గారు ఉన్నారు, ఆవిడ సాటు సా అందిందా లేదా చూసుకుంటారు, దాన్ని బట్టి తెలిసిపోయింది కదా మీకు పాడేవాళ్ళకి అంతకంటే ఏంటి అంటే చెప్తున్నాను. వెరైటీకి జానకి గారు ఒక వెరైటీ, ఆ వెరైటీ నేను పాడలేను, నా వెరైటీ ఎవరైనా పాడగలరు.
జానకి గారి వెరైటీ అన్నీ మీరు పాడారు కదమ్మా, కష్టమైన పాటలు,
అన్నీ పాడాం, ఓఎస్ అన్నీ పాడించుకున్నారు వాళ్ళు కావాలని, వాళ్ళు కావాలని పాడించుకున్నారు.
క్లబ్ సాంగ్స్ పాడారు మీరు.
మేము వెళ్ళలేదు, అడగలేదు మా క్లబ్ డ్యాన్స్ ఇవ్వండి అని. సత్యం గారి దగ్గర ఎలాంటి పాటలు పాడానో తెలుసు కదా మీకు, నాకే సిగ్గేస్తుంది వింటేనే.
ఇప్పుడమ్మా
అంటే మరి అలాంటి పాటలు పాడా అందరూ. ఆ బాలోచనుడు మరీ బాలులాగా అల్లరి అంతే, పాపం చాలా బాగుండేది.
ఎలా ఉండేదమ్మా అల్లరి? కానీ చాలా షాక్ కదమ్మా బాలు గారికి అలా.
చాలా లాస్ అయిపోయింది ఇండస్ట్రీకే, చాలా లాస్, చాలా కష్టం మళ్ళీ అలా రావాలంటే. అది చాలా ఫీల్ నాకు కూడా చాలా. ఆ పాటలు వింటుంటే ఇంకో 10 years ఉండకూడదా అని మనకు ఉంటుంది. మరి చాలా అన్యాయం అది, నేను అంటాను దేవుడితో అంట, చాలా అన్యాయం అయ్యా, స్ట్రైట్గా దేవుడితో పోట్లాడటం. కానీ మంచివాళ్ళు 4 రోజులు ఉండాలి.
అవును కదమ్మా.
ఇప్పుడు వయసు అయిపోయింది అంటే పోనీ అనుకోవచ్చు.
యాక్టివ్గా పాడుతున్నారు.
అదే అంతే, 90 ఏళ్ళు వాళ్ళు 100 వాళ్ళు కూడా ఉన్నారు. ఇదేమిటి ఇది అన్యాయం అని.
అమ్మ, సీతారామ శాస్త్రి గారు వెళ్ళిపోవడం కూడా చాలా బాధ కలిగించింది. అంత చిన్న వయసులో వారు ఇంకా ఉండవలసిన వారు పాడాలని. వారికి సిరివెన్నెల ఇంటి పేరు తెచ్చిపెట్టిన సినిమా, అందులో మీరు పాడిన టైటిల్ సాంగ్ విధాత తలపున అందులో పాడింది.
అదే
ఆ పాట రికార్డింగ్ గురించి రెండు ముక్కలు చెప్పాలమ్మా మాకు. Because
ఏం పాట?
విరించినై విరచించి తిని ఈ కవనం అది.
విశ్వనాథ్ గారు, కె విశ్వనాథ్ గారు. అదొక టైపు అంతే మరి. నమస్కారం. తెలియకుండా ఎవరి గురించి మనం మాట్లాడకూడదు.
ఆ పాట గురించి చెప్పవలసిందిగా కోరుతున్నాం అమ్మా.
అది బాలు కదా స్టార్ట్ చేశాడు, ఆ తర్వాత నేను పాడాను.
బాలుగారు స్టార్ట్ చేసి మధ్యలో మీరు జనించు ప్రతి శిశు గళమున అది మీ
అదే అవునవునవును. ఆయన విశ్వనాథ్ గారు అన్నీ సపరేట్గా ఉంటాయండి, చాలా మనసుకి హత్తుకునేటట్టు ఉంటాయి పాటలు. మహాదేవన్ గారి పాటలు కూడా అట్లాగే ఉంటాయి. జానకి గారికి ఎంత పాపులర్ తమిళ్లో, ఆవిడ పాటలే పాపులర్. జానకి గారికి, షౌకార్ జానకి గారు.
అవును.
ఒక్కొక్కరు ఒక్కొక్క హీరోయిన్. వాణిశ్రీ గారి పాటలు ఆవిడే పాడుతున్నట్టు. మొల్లలో రాముడు పాట పాడాడు కదా, ఆవిడే పాడుతున్నట్టు ఉంటుంది.
అవును అవును.
నేను కనపడిన అక్కడ, అది ఎవరికీ కనపడను అనుకోండి, అంటే వాళ్ళు పాడుతున్నట్టు. అంత మంచి ఛాన్సు ఆ అదృష్టం నాకు ఇచ్చాడు దేవుడు భగవంతుడు. అందుకే నన్ను పుట్టించాడు. ఇంకా చాలే కూర్చో అన్నాడు, అంతే. ఒక్కొక్క పాట ఆ రోజారంలో ఎక్కడ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఏమిటో ఆ పాట. ఆ పిల్ల ఆ పళ్ళు వరుస రోజు రిహార్సల్స్ వచ్చి కూర్చోబెట్టేవారు. 7 ఏళ్ళు పాపం ఆ పిల్లకి. ఓ పక్కన ఇద్దరా, ఓ పక్క ఇది పాప. చూడు చూడు ఆ చిత్రపు నారాయణమూర్తి గారు ఏం యాక్ట్ చేసిందండి, అబ్బబ్బబ్బబ్బబ్బా ప్రాణం పోసింది నా పాటలకి. పాటల్లో ఏం లేదు, రాజేశ్వరరావు గారు కష్టపడ్డారు, కష్టపడ్డారు, వచ్చాయి పాటలు. కానీ వాళ్ళ ఫేసుల మీద వస్తాయి చూడండి, అప్పుడు దానికి పవర్, డైరెక్టర్కే అదంతాను. అంటే అనుకుంటా ఒక్కొక్కరు ఒకటి అనుకుంటూ ఉంటారు అంతే.
అవును.
నేను ఇది అనుకుంటున్నాను, మీరేమంటారో తెలియదు.
హిందీ దిగ్గజాలు, గాయక దిగ్గజాలు మొహమ్మద్ రఫీ గారు, కిషోర్ కుమార్ గారు, వారితో మీరు ప్రయాణించారమ్మా కొంత?
విజయగార్డెన్లో పాడామమ్మా, రామారావు గారు పిక్చర్ తీశారు కదా, అప్పుడు రఫీ గారు చాలా చాలా మర్యాదస్తుడు ఆయన.
రఫీ గారు చాలా
రఫీ గారు తెలుగు ఎంత బాగా ఎంత ముద్దుగా పాడారు. బొంబాయిలో కూడా ఒక పాట పాడాం, రామచంద్ర గారు అక్కడ తీశారు. సో వీళ్ళదే, ఎవరిది మా కృష్ణ గారిది నయాదారు డబ్బింగ్ చేశారమ్మా. అప్పుడు నేను సౌందరరాజన్ గారు వెళ్ళాం బాంబే. వెళ్ళినప్పుడు వాళ్ళు పాడుతున్నాను నయాదౌరు పాట, హిందీ టు తమిళం. అప్పుడు ఆ పిక్చర్ తీసిన ప్రొడ్యూసర్ వచ్చారు. ఆవిడకి హిందీ వస్తే చెప్పండి, నేను ఇప్పుడే సైన్ చేయించేస్తాను నాకు. అయ్యో నాకు వద్దండి, నాకు అక్కడ బోల్డంత పని ఉంది మద్రాసులో.
కానీ ఎందుకు పాడలేదమ్మా హిందీలో మీరు? అంటే ఇష్టపడలేదా? లతాజీ మీ మానసిక గురువు ఉన్నారని మీరు ఇష్టపడలేదా?
ఆహా అలా కాదు, అదే మనసులోనే పెట్టుకోవాలి మరి. నేను నాకు నచ్చలేదు, అందుకే బాంబే సైడ్ వెళ్ళలే. ఇక్కడే నాకు సరిగ్గా ఉన్నప్పుడు ఒకరికే న్యాయం చేయగలం, అందరూ కావాలి అని నన్ను వెళ్తే లతా పర్మిషన్ తీసుకొని లక్ష్మీకాంత్ ప్యారెల్లాలు నా చేత బచ్పన్ పిక్చర్ అందులో పాడించారు. బొంబాయిలోనే పాడాను లతా పర్మిషన్ తీసుకొని. అందుకే సార్ లతాజీ పాంచ్వా బెహన్ ఉంది నన్ను, చాలు నాకు ఈ జీవితానికి.